జాతీయ ఆదాయ అంచనా కమిటీకి సంబంధించిన సరైన అంశాలను గుర్తించండి. పదహారవ ప్రశ్న. ఈ కమిటీని నియమించింది భారత ప్రభుత్వం నైన్టీన్ ఫార్టీ నైన్. ఈ కమిటీకి మరొక పేరు I power committee. దీని అధ్యక్షుడు పిసి మెహ్లనోబిస్. దీనిలో సభ్యులు డిఆర్ గాడ్గిల్, వికేఆర్వి రావు. దేశం మొత్తానికి జాతీయ ఆదాయాన్ని శాస్త్రీయ పద్ధతిలో మొట్టమొదటిసారిగా లెక్కించారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా అంచనా వేయాలి, ఏ విధంగా గణించాలని చెప్పి జాతీయ ఆదాయ అంచనా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఎప్పుడు అని అంటే nineteen forty nine August fourth నాడు భారత కేంద్ర ప్రభుత్వం జాతీయ ఆదాయ అంచనా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో అధ్యక్షుడు పిసి మెహ్లనోబిస్. ఈ అధ్యక్షునితో పాటు ఇద్దరు సభ్యులు డిఆర్ గాడ్గిల్, వికేఆర్వి రావును నియమించడం జరుగుతుంది. ఈ కమిటీని I power committee అని చెప్పి కూడా పిలుస్తారు. ఈ కమిటీ అంచనాలు ఏ విధంగా వేయాలి, ఎలాంటి అంచనాలు వేస్తే జాతీయ ఆదాయ గణాంకాలు కరెక్ట్ ఉంటాయని చెప్పి సూచించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీని నియమిస్తే, ఈ కమిటీనే భారత ప్రభుత్వము అంచనాలు అంటే ఏ విధంగా గణాంకాలు వేయాలి, ఆ గణాంకాలను మీరే వేయండి, భారత జాతీయ ఆదాయాన్ని మీరే గణించండి అని చెప్పి తర్వాత కాలంలో వీరికి చెప్తే వీరు nineteen fifty one nineteen fifty ఫోర్లో రెండు నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో తొలి నివేదిక, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో తుది నివేదిక. వీరు గణాంకాలు ఏ విధంగా గణించారు అంటే దేశం మొత్తానికి జాతీయ ఆదాయాన్ని శాస్త్రీయ పద్ధతిలో మొట్టమొదటిసారి లెక్కించారు. కరెక్ట్. ఇది శాస్త్రీయ పద్ధతిలో దేశం మొత్తంలో జాతీయ ఆదాయాన్ని గణించడంలో వీరు ఎంచుకున్న మార్గం ఏ విధంగా ఉంది అంటే V K R V Rao nineteen twenty five twenty nine nineteen thirty one thirty టూలో భారతదేశ జాతీయ ఆదాయాన్ని మొట్టమొదటిసారిగా శాస్త్రీయ పద్ధతిలో లెక్కించాడు. ఎప్పుడు? Nineteen twenty five twenty nine nineteen thirty one thirty two, ఎప్పుడు? స్వాతంత్రానికి పూర్వం. ఇతను లెక్కించిన పద్ధతులు ఏ విధంగా ఉండే ఒక పది రంగాలు తీసుకొని ఆ పది రంగాలను మొదటి తరగతి రెండవ తరగతిగా విభజించి, మొదటి తరగతిలో కొన్ని అంశాలు, రెండవ తరగతిలో కొన్ని అంశాలను విభజించి, మొదటి తరగతిని ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా, రెండవ తరగతిని ఆదాయ మదింపు పద్ధతి ద్వారా ఇట్లా శాస్త్రీయ పద్ధతిలో గణాంకాలను ఇతను తెలియజేశాడు. ఎవరు? వికేఆర్వి రావు. ఎప్పుడు? Nineteen twenty five twenty nine thirty one thirty two పది రంగాలను రెండు తరగతులు విభజించిండు. మొదటి రెండు తరగతులు. ఈ రెండు తరగతిలో మొదటి తరగతి ఉత్పత్తి మదింపు పద్ధతి, రెండో తరగతి ఆదాయ మదింపు పద్ధతి. ఇతను సూచించిన పద్ధతులను కొంచెం మార్పులు చేర్పులు చేసి అతని పద్ధతుల ప్రకారమే జాతీయ ఆదాయాన్ని జాతీయ అంచనా కమిటీ అంచనా వేయడం జరిగింది. ఏ విధంగా అనంటే ఇతను రెండు తరగతులుగా విభజిస్తే ఈ అంచనాల సంఘం కమిటీ ఏమని సూచించింది అంటే రంగాలను ప్రాథమిక రంగం, అంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. ఈ సేవా రంగాలుగా ఈ మూడు రంగాలుగా విభజించి ఈ మూడు రంగాలలో అంశాలు అంటే ఉపవిభాగాలు, అన్ని ఉపవిభాగాలను ఇప్పుడు ఇందులో కొన్ని ఉపవిభాగాలు, పారిశ్రామిక రంగంలో కొన్ని ఉపవిభాగాలు, సేవా రంగాలు కొన్ని ఉపవిభాగాలు. వికేఆర్వి రావు పది రంగాలను తీసుకుంటాడు. పది రంగాలలో కొన్ని అంశాలు మొదటి తరగతిలో వ్యవసాయము, పాడి పరిశ్రమ, గనులు, అడవులు, మత్స్య పరిశ్రమ, ఇట్లా కొన్ని అంశాలు మొదటి తరగతిలో. రెండవ తరగతిలో వచ్చేసి పరిశ్రమలకు సంబంధించినవి, వ్యవసాయ అది మన సేవా రంగానికి సంబంధించిన అంశాలన్నీ రెండవ తరగతిలో పొందుపరిచి ఉత్పత్తి మదింపు పద్ధతిలో మొదటి తరగతి, ఆదాయ మదింపు పద్ధతిలో రెండవ పద్ధతిని అంచనా వేయడం జరిగింది. ఇక్కడ ఏంది అని అంటే వ్యవసాయ పారిశ్రామిక రంగాల ఉత్పత్తి మదింపు పద్ధతిని, సేవా రంగంలో ఆదాయ మదింపు పద్ధతిని గణించడం జరిగింది. ఎక్కడ? వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలలో. వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలు, వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో ఉత్పత్తి మదింపు పద్ధతిని, సేవా రంగాలనేమో ఆదాయ మదింపు పద్ధతి ద్వారా లెక్కించి శాస్త్రీయ పద్ధతిలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని లెక్కించడం జరిగింది. ఏంది? జాతీయ అంచనా కమిటీ మొదట ఏర్పాటు చేసింది nineteen forty nine August fourth. దీన్ని హైపవర్ కమిటీ అంటారు. దీనిలో అధ్యక్షుడు P C Mahalanobis, D R Gadgil, V R V K R V Rao సభ్యులు వీళ్ళు. దీనిలో జాతీయ ఆదాయాన్ని శాస్త్రీయ పద్ధతిలో అంచనా వేశారు. శాస్త్రీయ పద్ధతిలో ఏ విధంగా అంటే వ్యవసాయ రంగము, పారిశ్రామిక సేవా రంగాలు. వ్యవసాయ రంగంలో కొన్ని ఉపవిభాగాలు, పారిశ్రామిక రంగాల్లో కొన్ని ఉపవిభాగాలు, సేవా రంగాల్లో కొన్ని రంగాలు, కొన్ని ఉపవిభాగాలు. ఇట్లా అన్ని రంగాలలో వచ్చిన ఆదాయాన్ని, వ్యవసాయ రంగంలో పారిశ్రామిక రంగంలో వచ్చిన అన్ని రంగాల్లో వచ్చిన ఆదాయాలను ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా, సేవా రంగంలో వచ్చిన ఆదాయాలను ఆదాయ మదింపు పద్ధతి ద్వారా శాస్త్రీయ పద్ధతిలో అంచనా వేయడం జరిగింది. ఈ అంచనా వేసిన పద్ధతుల ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ వన్లో తొలి నివేదిక, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో తుది నివేదిక ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఉన్నప్పుడే దీని గురించి ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేసిన జాతీయ అంచనా కమిటీ ప్రకారమే మనం ప్రస్తుత ఎన్ఎస్ఓ కూడా ఎట్లా ఏర్పాటు చేయబడింది కూడా ఒకసారి ఇక్కడ మాట్లాడుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. నైన్టీన్ ఫార్టీ నైన్లో జాతీయ అంచనా సంఘం ఏర్పాటు చేస్తే, ఇదే నైన్టీన్ ఫార్టీ నైన్లో నేషనల్ స్టాటిస్టికల్ యూనిట్ అనే ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీకి ప్రసాద్ చంద్ర మెహ్లనోబిస్ని అధ్యక్షునిగా పెడతారు. ఈ పీసీ మెహ్లనోబిస్ ఏమని సూచిస్తాడంటే కేంద్ర ప్రభుత్వానికి జాతీయ ఆదాయ అంచనాలను వాటి గణాంకాలను ఏ విధంగా వేయాలని చెప్పి అంచనా సంఘం సూచిస్తే, ఈ అంచనాలను గణాంకాలను వేయడానికి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి. ప్రతి సంవత్సరం అనేది జాతీయ ఆదాయ గణాంకాలను నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడానికి ఒక సంస్థని ఏర్పాటు చేస్తే ఆ సంస్థని ఆ గణాంకాలన్నింటినీ చూసుకుంటుంది. దానికి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలని చెప్పి నేషనల్ స్టాటిస్టికల్ యూనిట్ అనే ఒక సంస్థలో అధ్యక్షుడైన పిసి మెహ్లనోబిస్ కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే nineteen fifty one May second central statistical ఆఫీస్ని ఏర్పాటు చేస్తుంది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఒకటి మే సెకండ్ నాడు సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్, కేంద్ర గణాంక సంస్థ. ఈ కేంద్ర గణాంక సంస్థని భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జాతీయ ఆదాయాన్ని గణ గణించడం జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు. Two thousand nineteen May third May ఇరవై మూడు నాడు నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు జాతీయ ఆదాయాన్ని గణించిన సంస్థ ఏంటిది? Central statistical office. అయితే ఇది గణిస్తున్న సమయంలో తర్వాత కాలంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా ఈ సంస్థనే జాతీయ ఆదాయాన్ని గణించింది. రెండు వేల ఆరులో రంగరాజన్ కమిటీ సూచన మేరకు నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్, ఇది ఏంటిది? నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ని ఏర్పాటు చేశారు. సురేష్ టెండూల్కర్ అధ్యక్షతన రంగరాజన్ కమిటీ సూచన మేరకు నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారంటే భారతదేశంలో గణాంకాలను అధ్యయనం చేయడానికి రెండు సంస్థలు ఉన్నాయి. సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అని ఒక సంస్థ, నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ అని ఒక సంస్థ. సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ఏం చేస్తుంది? జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తుంది, పారిశ్రామిక సూచిని అంచనా వేస్తుంది, వినియోగదారుల ద్రవ్యోల్బణాన్ని అంచనా వేస్తుంది. ఏది? Central statistical office. National sample survey office ఏం చేస్తుంది? ఇది పేదరికాన్ని, నిరుద్యోగాన్ని అంచనా వేస్తుంది. ఏంటిది? ఎన్ఎస్ఎస్ఓ. ఈ రెండు సంస్థలలో గణాంకాలు అనేది కరెక్ట్గా అంచనా వేస్తున్నారా? ఈ గణాంకాలు సేకరించే సమయంలో వచ్చే వివాదాలను పరిష్కరిస్తున్నారా? వీటిపైన ఒక నియంత్రణ కలిగి ఉండాలని చెప్పి రంగరాజన్ కమిటీ ఒక సూచన చేస్తుంది కేంద్ర ప్రభుత్వానికి. వీటిపైన నియంత్రణ కలిగి ఉండాలి, వీటి కోసం ఒక సపరేట్ ఒక కమిషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ రెండు వేల ఆరు జూలైలో ఏర్పాటు చేసి ఈ నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ని సిఎస్ఓ పైన నియంత్రణ, ఇటు ఎన్ఎస్ఎస్ఓ పైన నియంత్రణ కలిగి ఉండి ఈ రెండు సంస్థలో ఉన్న గణాంకాలను సేకరించేటప్పుడు ఏమైనా వివాదాలు ఉంటే వాటి పరిష్కార మార్గాలు, ఈ గణాంకాల పైన నియంత్రణ కలిగి ఉండాలని చెప్పి నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఎప్పుడు? రెండు వేల ఆరులో రంగరాజన్ కమిటీ సూచన మేరకు నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ సురేష్ టెండూల్కర్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్. ఇది ఇలా ఇది ఇలా ఉన్న సమయంలో తర్వాత కాలంలో two thousand nineteen May twenty third నాడు ఏం చేసిరంటే సిఎస్ఓ కూడా గణాంకాలను సేకరిస్తుంది, ఎన్ఎస్ఓ కూడా గణాంకాలను సేకరిస్తుంది. ఇది పేదరికం నిరుద్యోగానికి సంబంధించి, ఇదేమో జాతీయ ఆదాయ గణాంకాలు, పారిశ్రామిక పారిశ్రామిక సంబంధించిన గణాంకాలు, వినియోగ ద్రవ్యోల్బణానికి సంబంధించిన గణాంకాలు. ఈ అన్ని గణాంకాలు రెండు రెండు సంస్థలు ఎందుకు ఒకే సంస్థను ఏర్పాటు చేసి గణాంకాలు అన్నీ ఒకే సంస్థ ద్వారా గణాంకాలు అంచనా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ప్రొఫెసర్ బిమల్ కుమార్ రాయ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీ సూచన మేరకు Central Statistical Office, National Sample Survey Organisation లేదా ఆఫీస్, ఈ రెండు సంస్థలను కలిపి టూ థౌజండ్ నైన్టీన్ మేలో సిఎస్ఓ, ఎన్ఎస్ఎస్ఓ ఈ రెండు సంస్థలను కలిపి నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీసు, ఈ నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అనేది రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు నాడు ఏర్పాటు చేశారు. అంతకుముందు సిఎస్ఓ మాత్రమే భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు జాతీయ ఆదాయ గణాంకాలను సేకరించి మనకు విడుదల చేయడం జరిగింది. ఈ సిఎస్ఓ వైట్ పేపర్ అనే ఒక పేరుతో నేషనల్ అకౌంట్స్ స్టాటిస్టిక్స్ అనే ఒక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమ సమర్పించి మనకి జాతీయ ఆదాయ గణాంకాలను విడుదల చేసేది నేషనల్ అకౌంట్స్ స్టాటిస్టిక్స్ అనే పేరుతోటి. ఈ సిఎస్ఓ విడుదల చేసే గణాంకాలని వైట్ పేపర్స్ అని కూడా అంటారు. ఈ రెండు వేల పద్దెనిమిది వరకు గణాంకాలను సేకరించి విడుదల చేయడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసిన నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్లో ఎన్ఎస్ఓలో భాగంగా సిఎస్ఓ, ఎన్ఎస్ఎస్ఓ ఈ రెండు సంస్థలు సేకరించిన డాటా మొత్తం ఎన్ఎస్ఓలో ఇప్పుడు నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ద్వారానే విడుదల చేయడం జరుగుతుంది. వీటిపైన నియంత్రణ కూడా ఎన్ఎస్సికి ఉంటుంది. ఎన్ఎస్ఓలో సేకరించే గణాంకాలు, ఎన్ఎస్ఓలో సేకరించే గణాంకాలలో ఏదైనా సమస్యలు వస్తే వాటి యొక్క పరిష్కారము, ఎన్ఎస్ఓ పైన నియంత్రణ అనేది నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ నియంత్రిస్తూనే ఉంటుంది. ఈ నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అయినా, అంతకుముందు ఉన్న సిఎస్ఓ, ఎన్ఎస్ఎస్ఓ అయినా Ministry of Statistics Programme Implementation MoSPI, Ministry of Statistics Programme Implementation ఆధ్వర్యంలో మాత్రమే పనిచేసేవి. ఇప్పుడున్న ఎన్ఎస్ఓ కూడా మాస్పి కింద మాత్రమే పనిచేయాలి. Ministry of Statistics Programme Implementation ఆధ్వర్యంలోనే ఎన్ఎస్ఓ పనిచేస్తుంది. ఈ ఎన్ఎస్ఓ పైన నియంత్రణ ఏది కలిగి ఉంటుంది? ఎన్ఎస్సి.
మొదట ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది? నైన్టీన్ ఫార్టీ నైన్లో జాతీయ ఆదాయ అంచనా కమిటీలో ప్రారంభమైంది. జాతీయ ఆదాయ అంచనా కమిటీని nineteen forty nine August fourth నాడు ఏర్పాటు చేస్తే దీనిలో అధ్యక్షుడు పిసి మెహ్లనోబిస్, ఇద్దరు సభ్యులు. ఇద్దరు సభ్యుల ద్వారా జాతీయ ఆదాయాన్ని శాస్త్రీయ పద్ధతిలో అంచనా వేశారు. ఎట్లా? వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలు. వ్యవసాయ పారిశ్రామిక రంగాలనేమో ఉత్పత్తి పద్ధతి ద్వారా, సేవా రంగాలనేమో ఆదాయ మదింపు పద్ధతి ద్వారా అంచనా వేశారు. ఇట్లా అంచనా వేసిన తర్వాత నేషనల్ స్టాటిస్టికల్ యూనిట్ అనే ఒక కమిటీని ఏర్పాటు చేసి జాతీయ ఆదాయ అంచనాలు ఎలా ఉంటే బాగుంటుందని చెప్పి నేషనల్ స్టాటిస్టికల్ యూనిట్ని ఏర్పాటు చేస్తే ఈ స్టే నేషనల్ స్టాటిస్టిక్ యూనిట్లో అధ్యక్షుడైన పిసి మెహ్లనోబిస్ అనేది అంచనాల సంఘం ద్వారా అంచనాలు వేయడం కాదు, ప్రత్యేకమైన ఒక సంస్థ ఉండాలి. ఈ యొక్క సంస్థకు దాని యొక్క పని మాత్రం ఓన్లీ జాతీయ ఆదాయ అంచనాలు అంచనా వేయడమే ఉండాలి, ప్రత్యేకమైన ఒక సంస్థ ఉండాలని చెప్పి సూచిస్తే C S O nineteen fifty one May second నాడు ఏర్పాటు చేస్తారు. ఈ C S O nine two thousand eighteen వరకు కూడా అంచనాలు వేస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచేమో నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్లా అంటే సిఎస్ఓ, ఎన్ఎస్ఎస్ఓ ఈ రెండు సంస్థలను దీనిలో విలీనం చేసి ఈ ఎన్ఎస్ఓ పైన నియంత్రణ నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేసిరు? రెండు వేల ఆరు జూలైలో. ఇది సి రంగరాజన్ కమిటీ సూచన మేరకు సురేష్ టెండూల్కర్ అధ్యక్షతన రెండు వేల ఆరు జూలైలో ఏర్పాటు చేస్తారు ఎన్ఎస్సిని. ప్రస్తుతం కూడా నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ పైన నియంత్రణ కలిగి ఉన్న సంస్థ ఏది అంటే నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్. ఇంతకుముందు సిఎస్ఓ పైన నియంత్రణ పర్యవేక్షణ అధికారిగా పనిచేసిన సంస్థ ఏదని క్వశ్చన్ వచ్చినా నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్. ఈ కమిషన్ ఏ కమిటీ సూచన మేరకు ఏర్పాటు చేశారంటే రంగరాజన్ కమిటీ సూచన మేరకు ఏర్పాటు చేశారు. ఈ నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ యొక్క మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే సురేష్ టెండూల్కర్. ప్రస్తుతం ఎవరు అని అంటే రాజేష్ రాజీవ్ కుమార్ అనే అధ్యక్షునిగా నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ పనిచేస్తుంది. ఈ ప్రస్తుతం కూడా నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీసే జాతీయ ఆదాయ అంచనాలను గణించడం జరుగుతుంది. ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది? Nineteen forty nine. ఎక్కడ ఎండ్ అయింది? టూ థౌజండ్ నైన్టీన్ మేలో. ఏం లేదు, నైన్టీన్ ఫార్టీ నైన్లో జాతీయ ఆదాయ అంచనా కమిటీ, తర్వాత సిఎస్ఓ, ఇప్పుడు ఎన్ఎస్ఓ, ఈ మూడు సంస్థలు మాత్రమే జాతీయ ఆదాయాన్ని అంచనా వేశాయి. దానికి ముందు స్వాతంత్రానికి ముందు దాదాబాయి నౌరోజీ, తర్వాత విలియం డిగ్బీ, విలియం డిగ్బీ తర్వాత ఎఫ్ షిరస్, ఫిన్లీ షిరస్, షిరస్ తర్వాత డాక్టర్ వికే ఆర్వి రావు, ఆయన తర్వాత ఆర్సి దేశాయ్, ఆర్సి దేశాయ్ తర్వాత ముఖర్జీ, ఎంఎస్ రావు అని చెప్పి వీరితో పాటు జేఆర్ హిక్స్, వీరు ముగ్గురు కలిసి భారత ఆర్థిక వ్యవస్థ స్తబ్దతతో కూడుకుంది, తలసరి ఆదాయం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉందని చెప్పి మాట్లాడు. లాస్ట్ క్లాస్లో దీని గురించి మొత్తం డీటెయిల్గా మనం మాట్లాడుకున్నాం. ఇది స్వాతంత్రానికి పూర్వం. స్వాతంత్రం తర్వాత ఈ స్ట్రక్చర్, ఈ అంచనాలు అనేది స్వాతంత్రం పూర్వం ఏ విధంగా ఉన్నాయి, స్వాతంత్రం తర్వాత ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఒక క్లారిటీగా చూస్తే ఏ క్వశ్చన్ వచ్చినా మనం పెట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.